ప్రతి ఏటా అతివృష్టి, అనావృష్టి కారణాలతో వర్షాధారం కింద సాగు చేసిన వేరుశెనగ పంటలు దిగుబడి లేక ఉమ్మడి జిల్లాలలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో దీర్ఘకాలిక పంటలైన పండ్ల తోటల సాగు కోసం రైతులు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా అదే తరుణంలో ప్రస్తుతం టమోటా, అరటి, బత్తాయి, బొప్పాయి వివిధ రకాల పంటలు సాగు చేస్తూ రైతన్నులు దిగుబడి అధిక దిగుబడి సాధించడానికి అధిక పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి మండలం చెందిన రైతు వెంకట్రామరెడ్డి తన ఒకటిన్నర ఎకరముల పొలంలో కట్టె పద్ధతిలో టమోటా పంటను సాగు చేశారు. పంట సాగు చేయడానికి దాదాపు రెండు లక్షలు పెట్టుబడి పెట్టి పంటను సాగు చేశారు. పంట దిగుబడి అధికంగా రావడంతో అన్నదాత ఆనందం అవధుల్లేవు. ఈ నేపథ్యంలో మార్కెట్లో ఒక్కసారిగా ధరలు పడిపోవడంతో రైతు గుండె బరువెక్కింది. పెట్టిన పెట్టుబడి కూడా దక్కుతుందా లేదా అనేటువంటి నిరాశ మొదలైంది. ప్రతిసారి పంటను కోసినప్పుడు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల బాక్సులు, ఒక్కొక్క బాక్సు పదహైదు నుంచి ఇరవై కిలోల బాక్సులు దిగుబడి రావడంతో మార్కెట్లో మంచి ధరలే వస్తాయని ఆశించాడు. కానీ నిరాశ ఎదురైంది ధరల పతనం కావడంతో. టమోటా రైతులు వెద తీరలేదు. ఈ ఈ పరిణామంలో అకాల వర్షాల కారణంగా ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ, తాడిమర్రి మండలాల్లో చేతికందిన పంట చేజారిపోవడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా దక్కక నేలవాలిన అరటి గెలలను చూసి కన్నీటి గాథలు వస్తున్నాయి. కావున అన్నదాతలను ప్రభుత్వం ఆదుకొని తగు విధంగా ఆర్థిక సాయం అందించాలని తోటి రైతులు వ్యక్తం చేస్తున్నారు. వారి మాటల్లోనే విందాం.
ఫోటో కానీ వీడియో కానీ అట్లా రైతుకు గిట్టుబాటు అయిన పంట.
పెద్దదేం మంచిది కాదు, లోన్ అంతా సున్నారు పా.
ఆ? అవునా?
మేము ఎరువులు తోలి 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 ఆ పసలు ఉన్నాయి, మనం తోలుతాం కాబట్టి ఇంకా నీడపాటు ఉంటుంది కాబట్టి
ఉమ్.
ఏమిటో కాయ వేస్ట్ కావు కాయకి.
ఉమ్? పడుకో చంపన ఎక్కడ ఏడు అడుగులు ఉంది పెరిగింది ఇది, ఏడు అడుగులు.
ఇంకా పెరిగింది, నగ్గింది, ఇంకా నువ్వు కనపడకపోతివే లోడ్.
ఉమ్.
నీళ్ళు.
అక్కడి నుంచి తీసుకొచ్చింది.
ఇప్పుడు ఏం రేటు పోతుంది?
ఈ పొద్దు దానం దూరం అయితే నూట ఇరవై నూట ముప్పై. ఇంకా అక్కడ మేము అక్కడ వడ్డిపల్లి అక్కడ పోతాయింది. ఈ పొద్దు రెండు వందల దాకా.
ఎండ పొడ కూడా తగలు చూడు.
ఎంత అయింది పెట్టుబడినా?
రెండు.
ఏమి రకాలు ఇవి?
సాహిత్య.
ఎన్ని రోజులైంది ఇప్పుడు కాపుకు రాబట్టి?
డెబ్బై ఐదు రోజులు పడి కటింగ్ పడుతుంది.
ఇప్పుడు ఎన్ని బాక్సులు దిగినాయినా?
ఇప్పటికి నూట ఎన్ని యాభై బాసులు దిగినాయి.
వెయ్యి బాక్స్ ఎంత పోయింది?
యాభై. రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఇరవై, నూట యాభై అట్లా పోతున్నాయి.
పెట్టుబడి ఎంత అయిందినా?
రెండు లక్షలు.
రెండు లక్షలు. ఇప్పుడు రా ఎంత వచ్చింది?
ఇప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు పెట్టే అంతా కూల్లో అన్ని కమిషన్ అంతా పోయి లక్ష రూపాయలు వచ్చింటుంది ఇప్పటికి.
ఇంకా ఎన్ని ఏమాత్రం అయితే బాక్సులు ఎన్ని బాక్సులు కావచ్చు?
ఇంకా రెండు వేలు పైనే కావాలి.
ఏ బా కాయ నాణ్యత బాగుంది. ఏమి దీని విధానము అంటే ఎట్లా సాగు చేయడం వల్ల నాణ్యత ఉంది? చెడిపోలేదా ఒక కాయ కూడా?
చెడిపాలె నిడపడ కట్టి కట్టినావు కాబట్టి చెడిపాలె.
ఏమట్లా కట్టి పద్ధతి ద్వారా చేయడంతో.
మందులు మందులేం కొట్టినావు?
మందులు ఇవన్నీ ఖాయం లేదు, ఏవంటే అవి.
రేపు ఉదయాన కాయలు కొట్టవలసి కొట్టేటప్పటికి నైట్కు నైట్ రాత్రి నైట్ వచ్చేసి ఆ గాలి వానలతో పూర నష్టపరిహారం జరిగింది. దీనికి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నష్టం ఇట్లా.
ఇట్లా దాదాపు వచ్చేసి ఒక యాభై అరవై ఎకరాల నష్టపరిహారం జరిగింది. ఇంకా ఇంకా ఒక మూడు నూరు ఎకరాల ఇంకా కొన్ని ఫీల్డ్.
ఎన్ని ఎకరాల్లో పెట్టావన్నా ఇప్పుడు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల్లో పెట్టినావా? ఎన్ని చెట్లు ఉన్నాయన్నా మొత్తము?
రెండు వేల నూరు.
రెండు వేల నూరు. ఎప్పుడు జరిగిందన్న ఇది?
రాత్రి రాత్రి జరిగింది.
ఆ.
రాత్రి ఎనిమిది గంటలప్పుడు.
ఎనిమిది గంటలు. ఇప్పుడు ఎంత నష్టం వచ్చిందన్న మొత్తము?
నాలుగు లక్షలు.
ధైర్యంగా ఉండు. నీళ్ళు లేకుండా నీళ్ళు ఏమో ఏం కాదు తల్లి.